Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి ధాబా style పప్పు టమాటా అండి. సో ఇప్పుడు అయితే మనము కందిపప్పుని బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో పెట్టేసానండి పప్పు. సో ఇందులో కొంచెం పసుపు వేసి తగినంత వాటర్ వేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వరకు, I mean పప్పు ఉడికేంత వరకు విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. సో పప్పు అయితే ఉడికిపోతుంది. ఒక పక్క మనము ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆ పప్పు చల్లారేలోపు మనము తాలింపు అనేది వేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. సో దీనికోసం అయితే మనం ఒక మీడియం ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా పప్పు టమాటా కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ టమాటోస్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇందులో పోపు దినుసులు వేయాలి. I mean ఆవాలు, మినపప్పు వేసానండి, ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇది చక్కగా వేగాలండి. వేగిన తర్వాత నెక్స్ట్ జీలకర్ర వేసుకుందాం. ఆవాలు సరిగ్గా వేగకపోతే చేదు చేదుగా ఉంటుందండి మధ్యలో తినేటప్పుడు. సో అందుకని చక్కగా వేగనిద్దాం ఆవాల్ని. చిటుపట్లాడిన తర్వాత జీలకర్ర అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇందులో మనము ఫ్లేవర్కి అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. సో నేను స్కిప్ చేశాను, వెల్లుల్లి ఒక్కటే వేస్తున్నాను. కొంచెం క్రష్ చేసి వేస్తున్నాను అనమాట వెల్లుల్లి. ఇప్పుడు కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుంటున్నాను. నేను క్రష్ I mean piece చిదమలేదండి, ఇది ఎండుమిరపకాయ అనేది జస్ట్ అలా వేస్తున్నాను, పప్పులు బాగా కనిపిస్తుంది అని చెప్పి. సో నేను పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నానండి. ఇంకా ఇందులో కారం వేస్తాను కాబట్టి నేను దాన్ని ముక్కలు చేయలేదన్నమాట. నెక్స్ట్ ఆనియన్ అండి, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని చక్కగా ఇందులో వేసుకోవాలండి. ఇది కొంచెం మగ్గడానికి మనం చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు పప్పు టమాటా అంటే కలిపి పెట్టేస్తాం కదా, సో అలా కాకుండా ఈ విధంగా ఫస్ట్ పోపు పెట్టి ఆ తర్వాత వేయండి, చాలా బాగుంటుంది. మన రెస్టారెంట్లో ధాబా style ఇలానే చేస్తారనమాట. సో అందుకని ఈ రెసిపీని మీకు చూపిస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మనం సాల్ట్ వేసాం కదండి, కొంచెం బాగా మగ్గుతుంది. నెక్స్ట్ ఇంగువ అండి, చిటికెడు ఇంగువ అనేది వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుందండి పప్పుకి. సో ఇంగువ తినలేకపోతే మాత్రం స్కిప్ చేసేయండి, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఆయిల్ ఫ్రై అవుతుంది కాబట్టి మనకు అంతగా ఏం అనిపించదు. సో నెక్స్ట్ టమాటోస్ అండి, ఒక ఫోర్ టమాటోస్ని అయితే కట్ చేసుకున్నాను. ఇది కూడా ఒక్కసారి బాగా కలిపేసి చిటికెడు సాల్ట్ వేసి మూత పెట్టేద్దాం. చక్కగా మగ్గుతాయి టమాటోస్ అనేవి. ఇందులోనే మనం కారం కూడా వేసుకోవాలండి. కొంచెం ఇది మగ్గిన తర్వాత వేసుకుందాం.
ఓకే ఓకే వేసానండి. కొంచెం కారం అయితే వేసాను, ఎక్కువ వేయలేదు. సో కారం వేసి ఒక్కసారి కలిపేసి ఇంకా మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి కారం అనేది. సో పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, కారం ఇవన్నీ వేసాం కదా, మనకి తగినంత స్పైస్ అనేది వస్తుందన్నమాట. సో మీకు ఇంకా కావాలంటే స్పైస్కి ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. సో నాకైతే ఆ పప్పుకి సరిపడగా వేసాను. సో అందుకని చెప్పి ఇంకా సరిపోతుంది. చక్కగా టమాటాస్ అన్నీ బాగా మిక్స్ అవ్వాలన్నమాట కారంలోకి. సో చూసారు కదా, చక్కగా ఫ్రై అయింది టమాటో కూడా, కారం కూడా వేసాం కాబట్టి బాగా ఫ్రై అయింది, పచ్చివాసన అనేది పోతుందన్నమాట. సో ఇప్పుడు మనం పప్పుని పక్కన పెట్టేసుకున్నాం కదా, అది స్మాష్ చేసి రెడీగా ఉంచుకున్నానండి. సో ఇది అయిపోయిన తర్వాత పప్పుని కూడా యాడ్ చేసేద్దాం ఇందులో. నాకైతే ఈ స్టైల్ చాలా బాగా నచ్చిందండి. సో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ వీడియో అంటే నేను అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు అప్లోడ్ చేశాను చూడండి. పసుపు వేసి ఉడికించాం కదా, మంచి కలర్ అనేది వచ్చేసింది కందిపప్పుకి. అండ్ టమాటోస్ రెడ్గా ఉన్నాయి కదా, సో మంచి కాంబినేషన్ కదండి పప్పు టమాటా అనేది. అందరికీ ఫేవరెటేనండి పప్పు టమాటా అనేది. సో ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ధాబా style ఇంకా రెస్టారెంట్లో కూడా చక్కగా ఇలానే చేసి పెడతారు. యమ్మీ యమ్మీగా ఉంటుంది. కాస్త నెయ్యి ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి, చక్కగా అయిపోయింది, చాలా బాగా టెక్స్చర్ అనేది వచ్చిందనమాట. ఇంకా మనము సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ధాబా style పప్పు టమాటా రెడీ. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Okay, వేడివేడిగా పప్పు టమాటా రెడీ.